అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పారండి పొంగులేటి శ్రీనివాస్ గారు. ఆ వివరాలు అంటే వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. అప్పుడు మీరు చూసి చక్కగా పథకాలకు అప్లై చేసుకుని డబ్బులు పొందుకోవచ్చు. ఓకే, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అన్నదాతలకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. త్వరలోనే రైతు భరోసా మొదటి విడతను జమ చేస్తామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మొదటి బడ్జెట్లో రైతుల కోసం 72,000 కోట్లు వెచ్చించామని చెప్పారు. శుక్రవారం నిర్మల్ జిల్లాలో భైంసాలో మహారాష్ట్ర ఎన్నికల్లో కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇస్తూ పెండింగ్ బిల్లులు చెల్లిస్తున్నామని చెప్పారు. 10 ఏళ్లలో గత ప్రభుత్వం ప్రజల సంక్షేమం గాలి వదిలేసిందని బీఆర్ఎస్పై మంత్రి పొంగులేటి అయితే విమర్శించారనమాట. గత ప్రభుత్వం 10 ఏళ్ల కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు ఇవ్వలేదన్నారు. సో తమ ప్రభుత్వం ప్రతిపక్షాల అభిప్రాయాలు స్వీకరించి అన్ని సమస్యలు పరిష్కరించుకుంటూ ముందుకెళ్తుందని చెప్పడం జరిగింది. 20 లక్షల ఇందిరమ్మ ఇళ్లను కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వే తర్వాత బహుళ ప్రయోజనాలు అందించే స్మార్ట్ కార్డులు కూడా అందిస్తామని మంత్రి పొంగులేటి చెప్పడం అయితే జరిగిందనమాట. కులగణన సర్వేకు సహకరించాలని అయితే వారు కోరటం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నారని, ఇందిరమ్మ ప్రభుత్వం ఒకసారి మాటిస్తే మరో మాట తప్పదని, రాహుల్ గాంధీ దేశ ప్రధాని కాగానే తెలంగాణ రోల్ మోడల్ అవుతుందని వారైతే చెప్పారనమాట. అయితే స్మార్ట్ కార్డులు ఈ కార్డులు ఇచ్చాక ఈ లెక్కపత్రం తేలాక సర్వే మొత్తం ఈ యొక్క ఈ నెలలోనే కానీ డిసెంబర్ మొదటి వారంలో కానీ మనకి మొదటి విడత రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.